అమరవీరుడు. అటువంటి వీరుడి ఏకపాత్ర ఈ చిన్నారి చేస్తున్నాడు. చూసి అందరూ కూడా ఆశీర్వదించండి.
ప్రజలారా, ఈ మేవాడ రాజైన రాణా ప్రతాప్ ఎన్నటికీ ఎవరి ముందు తల వంచడు. ఈ రాణా ప్రతాప్ బ్రతికుండగా తన రాజ్యాన్ని ఎన్నటికీ అప్పగించడు. హా? ఏమీ లేక ఓయి అక్బర్, ఎంత దురహంకారము, ఎంత ధైర్యము! నీవు నాకు నా దేశంలో సగభాగం ఇస్తావా? నా ఈ మేవాడ రాజ్యాన్ని నీకు అప్పగించేదే లేదు. ఈ రాణా ప్రతాప్ ఎన్నటికీ అటువంటి పని చెయ్యడు. అడవుల్లో ఆకులు తినైనా బ్రతుకుతాడు, కానీ ఈ రాజ్యాన్ని అప్పగించడు. నా రాజ్య ప్రజలకు నేను ఎన్నడూ ద్రోహం చేయను. సరే అక్బర్, యుద్ధానికి సిద్ధంగా. నా చేతక్ నా స్నేహితుడు, నా చేతక్ నా ధైర్యం. చేతక్ బయలుదేరు. సైనికులారా, తరలి రండి యుద్ధ భూమికి. ఏ అక్బర్, నీ సైన్యాన్ని చూసి భయపడేదే లేదు. ఈ రాణా ప్రతాప్ బరువైన కత్తి దాటికి నీ సైన్యం ఛిద్రమైపోతుంది చూడు. చిత్తోడ్, హెల్దీఘాట్, మంగళఘట్లను స్వతంత్ర్యం చేసే వరకు నేను బంగారు పల్లెల్లో భుజించను, మెత్తని పరుపుపై నిద్రించేదే లేదు. అంతేకాకుండా రాజప్రాసాదంలో నిద్రించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కాసుకో అక్బర్, నా సైన్యం దాటికి నీ సైన్యం పతనం కాక తప్పదు. జై మేవాడ, జై జై భరత్ మాత.